మాచర్ల నియోజకవర్గ పరిధిలోని ఉప్పలపాడు మాచర్ల పట్టణంలో అంగన్వాడీ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో సోమవారం ఊయల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారి వెంకటరమణ పాల్గొని పలు సూచనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంకటరమణ మాట్లాడుతూ ఊయల కార్యక్రమం ద్వారా కన్నతల్లులు వదిలివేయబడిన లేదా విడిచిపెట్టబడిన పసిబిడ్డలను చేరదీయడం జరుగుతుందన్నారు. కొంతమంది కన్న తల్లులు బిడ్డలను కని చెత్తకుండీల్లోనో బావుల్లోనో కాలువల్లోనో వదిలివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలా చేయకుండా బిడ్డల్ని కని వారిని పెంచలేని వారు తమ దృష్టికి తీసుకువస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచడంతో పాటు ఆ బిడ్డల భవిష్యత్తు తీర్చిదిద్దుతామన్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే 9440814512కు ఫోన్ చేసి తెలియజేయాలని వెంకటరమణ కోరారు.
ప్రజలకి విజ్ఞప్తి. మాచర్ల పట్టణంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు 3 మండలాలు కవర్ చేస్తుంది. అలానే కొన్ని మండలాల్లో పిల్లల్ని వద్దనుకుని వదిలేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల దిబ్బల్లో, కొన్ని చోట్ల బావుల్లో అలా పడేస్తున్నారు. అలా పడేయాల్సిన అవసరం లేదు. డిపార్ట్మెంట్ పరంగా ఐసిడిఎస్ తరఫున మేము పలానా ఉప్పలపాడులో ఒక వుయ్యాల ఒకటి పెట్టాము. మాచర్ల సిహెచ్సి హాస్పిటల్లో కూడా ఒక వుయ్యాల పెట్టాము. ఆ ఉయ్యాల్లో కనుక మీరు వద్దనుకున్న పిల్లల్ని కనుక ఉయ్యాల్లో వేసినట్లయితే వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో పిల్లలందరినీ కూడా తల్లిదండ్రులు పెంచుకోవడం వాళ్ళ యొక్క బాధ్యత. అలాంటి వాళ్ళు అన్వాంటెడ్ చిల్డ్రన్స్ ఎక్కడైనా దొరికినా ఏదైనా కానీ పిల్లల్ని ఉయ్యాల్లో వేసినట్టయితే వాళ్ళని శిశుగృహాలు తరలించి వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా పిల్లల్ని అలా వేయటం అనేది క్రిమినల్ చర్య, అలా చేయకూడదు. ఉన్న పిల్లల్ని వద్దనుకున్న వాళ్ళని కనుక గవర్నమెంట్కి అప్పగించినట్లయితే వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మా ద్వారా మేము వాళ్ళకి సహకరిస్తామని తెలియజేస్తూ, ఉన్న పిల్లల్ని ఎవరిని కూడా ఎక్కువగా తండాల్లో ఎక్కడైతే ఉన్నారో తండాల్లో ఉన్న పిల్లల్ని అందరినీ కూడా సాక్కోవాలి. పిల్లల్ని ప్రతి తల్లిదండ్రులు ఈ పిల్లల్ని సాకాలి. అలా లేని పక్షంలో ఎవరికి మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పచెప్పినట్లయితే బాగుంటుందని అందరికీ ఈ విధంగా తెలియజేస్తున్నాను. నేను సిడిపో ప్రాజెక్ట్ పరిధిలో నేను పనిచేస్తున్నాను. నా నంబర్ 9440814512. ఈ నంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఇక్కడ పిల్లలు ఉన్నట్లే మేము తీసుకొచ్చి వాళ్ళని శిశుగృహాలు తరలించడం జరుగుతుంది. సో మీ పేర్లు ఎటువంటివి కూడా మేము బయటికి రానివ్వము. పలానా చోట ఇలా జరిగిందనేది కూడా మాకు అది సీక్రెట్గా ఉంచుతాము. సో పిల్లలకి జన్మనివ్వడం ఒకటైతే వాళ్ళని బ్రతికించడం అనేది కూడా ఒక మహద్భాగ్యంగా మేము దాన్ని పరిగణిస్తూ, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే అలా చేసే వాళ్ళు అందరూ అలా చేస్తారని కాదు, కొంతమంది అలా అన్నట్లయితే కనుక మాకు కనుక ఫోన్ చేసి చెప్పినట్లయితే మేము వాళ్ళ శిశుగృహాలకు తరలించడం జరుగుతుంది. సో పిల్లలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పిల్లల్ని దత్తత ఇచ్చి వాళ్ళకి ఒక జీవితాన్ని అందించడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తుంది.